ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పనుంది. మోదీ ప్రభుత్వం వారికి ప్రత్యేక తాయిలాలు ప్రకటించనుంది. ఈ విషయం తెలిసి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో ఆనందం వెల్లివిరుస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల డిఎన్ఎస్ అలవెన్స్ ఈ నెలలో 3 నుండి 4% వరకు పెరిగే అవకాశం ఉంది. ప్రభుత్వం తన ఉద్యోగులకు అదనపు ఆర్థిక సహాయం అందించడానికి చర్యలు చేపట్టనుంది. ఈ పెంపు పెన్షన్లకు కూడా వర్తిస్తుంది. సెప్టెంబర్ 25న కేంద్ర మంత్రివర్గ కీలక సమావేశం జరగనుంది. అక్కడ DA పెంపుపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఈ వార్త భారీ అంచనాలను రేకెత్తించింది. ప్రకటనకు ఇంకా కొన్ని రోజులే మిగిలి ఉండడంతో సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులు ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు DA 50% ఉంది. ఈ ఏడాది జనవరి నుండి 4% పెంపు అమల్లోకి వచ్చింది. ఈ అంచనా ప్రకారం జూలై 2024 నుండి DA 53% నుండి 54% వరకు పెరిగే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వ ద్రవ్యోల్బణం, జీవన వ్యయం ఆధారంగా తన ఉద్యోగులకు డిఎన్ఎస్ అలవెన్స్ను సంవత్సరానికి రెండుసార్లు సవరిస్తుంది. పెరుగుతున్నటువంటి జీవన వ్యయాల మధ్య తన ఉద్యోగులకు మద్దతు ఇవ్వడానికి ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషిలో భాగంగా ఈ పెంపు జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఈ పెంపు విషయం తెలిసి ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అయితే పశ్చిమ బెంగాల్లోని ప్రభుత్వ ఉద్యోగులు తమ డిఏను కేంద్ర రేట్లకు అనుగుణంగా అందించాలని కోరుతున్నారు. ఈ విషయంపై ఇప్పటికే కోర్టులో కేసు నడుస్తూ ఉంది. ప్రస్తుతం వారు ఆరవ జీతం కమిషన్ కింద 14% డిఏని పొందుతున్నారు. ఈ విషయం సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది. కేంద్ర ప్రభుత్వం ఈ నెలలోనే తమ ఉద్యోగులకు డిఎన్ఎస్ అలవెన్స్ మళ్ళీ పెరగనుంది. డిఏతో పాటు మోడీ ప్రభుత్వం ఇంటి అద్దె భత్యం, ప్రయాణ భత్యం, కొత్త వేతన సంఘం ఏర్పాటు, సీనియర్ సిటిజన్స్కి రైల్ ఛార్జీల్లో రాయితీ ఇవ్వడం ఇలాంటి అంశాలను కూడా పరిశీలిస్తూ ఉంది. దీంతో ఉద్యోగుల్లో ఆనందం వెల్లివిరుస్తుంది. జనాభాలోని వివిధ వర్గాలకు మరింత ఉపశమనం కలిగించడం, వారికి అండగా నిలవడమే ఈ చర్యల లక్ష్యమని తెలుస్తూ ఉంది.